ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పేరు ఉన్న మహిళ కన్యా రాశి వారిని ఎక్కువగా మోసం చేసే అవకాశాలు కనబడుతున్నాయి. తను మీ నుంచి డబ్బులు ఆశిస్తోంది. ఆమె ఎవరో ఇప్పుడే తెలుసుకోండి, లేదంటే ప్రమాదాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారికి సంబంధించి ఆ మహిళ ఎవరు, ఆమె మీకు ఏ విధంగా మోసం చేస్తుంది, ఆమె మీ నుంచి ఎందుకు డబ్బులు ఆశిస్తుంది, ఆమె మీకు ఏ విధంగా నష్టం చేయాలని చూస్తుంది, అదేవిధంగా కన్యా రాశి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు, ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య, కెరీర్కి సంబంధించిన మీ జాతకం ఎలా ఉంది, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది ఈ కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త, చిత్త నక్షత్రాలు 2 పాదాల్లో జన్మించిన జాతకులు కన్యా రాశికి చెందినవారవుతారు. కన్యా రాశి వారికి వ్యక్తిగత, వృత్తిగత జీవితంలో పురోగతి సాధించడానికి ఈ యొక్క సెప్టెంబర్ నెల ఎన్నో సువర్ణ అవకాశాలను ఇస్తుంది. మీ యొక్క సంబంధాల్లో కొత్త ప్రారంభాలకు రెడీగా ఉండండి కన్యా రాశి వ్యక్తులు. కెరీర్ పురోభివృద్ధి అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక పరిస్థితిని చాలా స్ట్రాంగ్గా బలోపేతం చేయడానికి మీ వంతుగా ప్రయత్నాలు చేయండి. ఆరోగ్యం పైన కాస్త శ్రద్ధ వహించండి. ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని లీడ్ చేయండి. ఇక కన్యా రాశి వారికి సంబంధించి కెరీర్ అనేది రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో కన్యా రాశి వారి యొక్క కెరీర్ జీవితంలో పురోగతికి లెక్కలేనన్ని అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులపై ఒక కన్నేసి ఉంచండి. ఈ యొక్క మాసంలో ఉత్తమమైన రీతిలో పనులు చేయడంలో మీ నైపుణ్యాలకు ప్రశంసలు లభిస్తాయి. ప్రతిభను ప్రదర్శించడానికి ఈ యొక్క రాబోయే రోజులు అనేవి చాలా ఉత్తమంగా కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీ సర్కిల్ మీకు ఎదుగుదలలో కీలక పాత్ర పోషిస్తుంది. పారిశ్రామిక కార్యక్రమాలు, వర్చువల్ మీటింగ్ కారణంగా మీ యొక్క వృత్తి జీవితంలో కొత్త వ్యక్తులను కలుస్తారు. సహోద్యోగులతో కలిసి చేసే పనులు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఆఫీసు సమావేశాల్లో మీ ఆలోచనలు పంచుకోవడానికి వెనకాడొద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు ఆర్థికంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ యొక్క రాబోయే రోజుల్లో కన్యారాశి వారికి సంబంధించి మీ ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా, బలంగా ఉంటుంది. మీ బడ్జెట్ను సమీక్షించుకోండి. రాబోయే ఖర్చులను నియంత్రించడానికి అవసరమైన సర్దుబాట్లు చేయడానికి అస్సలు వెనకాడొద్దు. ఈ నెలలో గతంలో చేసిన పెట్టుబడులు మంచి రాబడిని ఇవ్వడం ప్రారంభిస్తాయి. కొత్తగా ఫైనాన్షియల్ స్టార్టప్ల విషయంలో కాస్త అలర్ట్గా, అప్రమత్తంగా ఉండండి కన్యారాశి వ్యక్తులు.
అదేవిధంగా డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయండి. భవిష్యత్తు ఆర్థిక లక్ష్యాలపైన దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. డబ్బు ఆదా చేస్తూ తెలివిగా పెట్టుబడి పెట్టండి, బాగా కలిసి వస్తుంది. నెక్స్ట్ హెల్త్ పరంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. రాబోయే రోజుల్లో ఆరోగ్యపరంగా కన్యా రాశి వారికి సంబంధించి శారీరక మానసిక ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన దినచర్యను ఫాలో అవ్వండి. పనుల్లో ఎక్కువ స్ట్రెస్కి లోను కావద్దు. డైలీ యోగా, మెడిటేషన్ వంటివి చేస్తూ ఉండండి. దీంతో ఒత్తిడి అనేది తగ్గుతుంది. అలాగే ఆరోగ్యపరంగా కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో మీరు హాస్పిటల్కి ఎక్కువ మొత్తంలో డబ్బును చెల్లిస్తారు. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితి మరియు మీ యొక్క వ్యాపారం లేదా ఉద్యోగం పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యానికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు కూడా స్ట్రెస్ను తగ్గించుకోండి. పని చేసేటప్పుడు కష్టపడి కాకుండా చాలా స్మార్ట్గా థింక్ చేసి పనిని తక్కువ టైంలోనే ఫినిష్ చేసేయడానికి ప్రయత్నాలు చేయండి. దీంతో మీకు పని భారం, ఒత్తిడి తగ్గి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్య సమస్యలు ఒకవేళ పెరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా వైద్యుల సలహాలను తీసుకోండి. నెక్స్ట్ ప్రేమకు సంబంధించి ఎలా ఉంటుందో చూద్దాం. రాబోయే రోజుల్లో కన్యరాశి వారి ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. భాగస్వామితో భావోద్వేగ బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఒంటరి జాతకులు ఒకరిని కలుస్తారు. రిలేషన్షిప్లో ఉన్నవారు సంబంధాల్లో పరస్పర అవగాహన, సమన్వయాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించాలి. సంభాషణ ద్వారా సంబంధాల సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ యొక్క భావాలను దాచుకోవద్దు. మీ భాగస్వామితో నిర్భయంగా చెప్పండి. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు రిలేషన్షిప్లో ఉన్నా లేదా ఒంటరిగా ఉన్నా ఇష్టమైన వారితో ఎక్కువ సమయం గడపండి. మీ ప్రేమను వారు అనుభూతి చెందేలా చేయండి కన్యారాశి వ్యక్తులు. ఇకపోతే ఏ పేరు ఉన్న మహిళ కన్యారాశి వారిని మోసం చేస్తుంది, తను మీ నుంచి ఏ విధంగా డబ్బులు ఆశిస్తుంది, అసలు ఇంతకీ ఆమె ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు ఎస్ అనే లెటర్తో పేరు స్టార్ట్ అయ్యే మహిళతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఈ లేడీ కన్యారాశి వారిని ఎక్కువగా మోసం చేసే అవకాశాలు కనబడుతున్నాయని స్వయంగా జ్యోతిష నిపుణులే చెబుతున్నారు. అవును, మీరు వింటుంది నిజమే. ఆ స్త్రీ మీ నుంచి డబ్బులు ఆశిస్తుంది. అయితే ఆమె ఎవరంటే మీ స్నేహితురాలు కావచ్చు, మీరు వర్క్ చేసే ప్లేస్లో మీకు ఆమె కొలీగ్ కూడా కావచ్చు, ఆమె బంధువు కావచ్చు, మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తి కూడా కావచ్చు, లేదంటే ఆమె మీ ఇంట్లో కుటుంబ సభ్యురాలు కూడా కావచ్చు. ఇలా ఎస్ అనే లెటర్తో నేమ్ మొదలయ్యే మహిళతో కన్యారాశి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఆర్థికంగా ఎంతో లాస్ అవుతారు. అన్ని రకాలుగా మీరు నష్టపోతారు. ఫైనాన్షియల్గా ఎన్నో స్ట్రగుల్స్ను ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎస్ అనే లెటర్తో ఎవరైనా ఒక మహిళ కన్యారాశి వారి చుట్టుప్రక్కల ఉన్నట్లయితే గనుక మీరు చాలా అలర్ట్గా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీకు తెలియకుండా ఆ మహిళ మీ వెనుక చాలానే చేసింది. ఆ విషయాలు ఏవి కూడా మీకు తెలియనే తెలియదు. పైకి మీకు ఆమె ఏదో హెల్ప్ చేసినట్లుగా, ఎంతో మంచి చేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆమె మీకు అన్ని విధాలుగా నష్టమే చేస్తుంది. అవును, పైగా ఆ మహిళ మిమ్మల్ని డబ్బు పరంగా బాగా యూజ్ చేసుకోవాలని చూస్తుంది. దాంతో మీరు ఆర్థికంగా ఎంతో నష్టపోతారు. కాబట్టి కన్యా రాశి వారు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్లో మీకు ఎవరైనా సరే ఎస్ అనే లెటర్తో ఒక మహిళ ఈ విధంగా ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు మీకు మంచి చెబుతున్నట్లు నటిస్తూ ఉంటే అటువంటి వారికి కన్యా రాశి వారు చాలా దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఇకపోతే కన్యా రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి, లక్ష్మీదేవి మీ పైన అనుగ్రహించడానికి కన్యా రాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను ఫాలో అవ్వండి. సోమవారం శివుణ్ణి ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి కన్యారాశి వారికి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. ఇకపోతే ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టవంతమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇంకా శని శుక్రవారాలు కూడా వీరికి సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం కన్యరాశి జాతకులకు ఏమాత్రం అస్సలు కలిసిరాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి కన్యా రాశి వ్యక్తులు. ఇవన్నీ మీలో మంచి మార్పులను కలిగిస్తాయి. ఇకపోతే నల్ల నువ్వులను దానం చేయటం వలన మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి నుంచి మీరు బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలన్నీ కూడా పోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కన్యా రాశి వారికి. సో ఇప్పటి వరకు కన్యా రాశి వారు చూశారు కదా, ఎస్ అనే లెటర్తో పేరు స్టార్ట్ అయ్యే మహిళ కన్యా రాశి వారిని ఏ విధంగా మోసం చేస్తుంది, ఆమె మిమ్మల్ని ఆర్థికంగా ఎలా దెబ్బతీస్తుంది, అసలు ఇంతకీ ఆమె ఎవరు, ఆమె వల్ల మీరు ఎలా నష్టపోతారు, అలాగే ఈ యొక్క రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి సంబంధించి ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య, కెరీర్ జాతకం ఎలా ఉంది, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత కన్యా రాశి వారు మీకేమైనా డౌట్స్ కనుక వచ్చి ఉన్నాయనుకోండి, తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలు, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది.